దేశవ్యాప్తంగా ప్రతిరోజు ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. డ్రైవర్లు కూడా అవగాహన విధంగా ఉన్నారు. కంప్యూటర్ మేధాశక్తితో వాహనాలు తయారు చేస్తుంటే కనీస చదువులు లేని డ్రైవర్లు అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేస్తూ ఉంటే ప్రజలకు నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తూ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రజలను తరలిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటే డ్రైవర్లను ప్రతి ఒక్కరు కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఇంకా ఇకపై రాబోయే రోజుల్లో మరీ ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్లు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఏకమై ఈ దేశం స్తంభించిపోయే రోజు తీసుకొచ్చి ప్రజెంట్ ఉన్నటువంటి నాయకులకు, ప్రజలకు, ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్తామని ఈ జయహో రథసారథి సంస్థ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే డ్రైవర్ గారు రాజశేఖర్ గారు ఉన్నారో, వయసులో పెద్దోడు అయినా కూడా స్థానిక దుండగులు వయసుతో పని లేకుండా ఎలాంటి విభేదాలు లేకుండా కూడా అతి దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేయడం జరిగింది. పోలీసు వారితో వారిపై కఠిన చర్యలు తీసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు కట్టాలని మా సంస్థ ద్వారా రిప్రజెంటేషన్ అందించడం జరిగింది. దేశవ్యాప్త